Hello friends, welcome back to our channel. మన జీవితంలో మనం రెగ్యులర్గా వాడే ప్రతి వస్తువులకు, అంటే కార్లు, బైక్లు, ఇలా అన్నింటికీ సర్వీసింగ్ చేస్తాం. మరి మన శరీరంలో నిరంతరం పనిచేసే ఫ్యాక్టరీకి ఎప్పుడైనా సర్వీసింగ్ చేశారా? ఆ ఫ్యాక్టరీయే మన లివర్. మనం తీసుకునే ప్రతి ఆహారం, ప్రతి మందు, ప్రతి విషపదార్థాన్ని ఫిల్టర్ చేసి మనల్ని బతికించే శక్తి కేంద్రం లివర్. చాలామంది డీటాక్స్ డైట్ అంటూ రకరకాల పద్ధతులు ట్రై చేస్తున్నారు. కానీ నిజం చెప్పాలంటే లివర్ సహజంగానే డీటాక్స్ చేస్తుంది. అయితే మనం చేసే కొన్ని తప్పులు దాని శక్తిని హరించివేస్తున్నాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ రిపోర్ట్స్ ప్రకారం లివర్ వ్యాధులు ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఆరోగ్య సమస్యగా మారుతున్నాయి. మొదట్లో ఎలాంటి లక్షణాలు కనిపించకపోయినా ఈ రోజుల్లో వచ్చే అలసట, రోగనిరోధక శక్తి తగ్గడం మరియు పొట్ట బరువుగా అనిపించడం లాంటి సమస్యలకు అసలు కారణం మీ లివర్ ఒత్తిడిలో ఉండటమే. ఆల్కహాల్ తాగితే లివర్ పాడవుతుందని మనం అనుకుంటాం. అయితే అది ఒక్కటే కారణం కాదు. మీ లివర్ సహజంగానే డీటాక్స్ చేయకుండా అడ్డుకుంటున్న ప్రధాన కారణాలు కొన్ని ఉన్నాయి. అధికంగా మద్యం సేవించడం, జంక్ ఫుడ్ మరియు ఆయిల్ ఫుడ్ ఎక్కువగా తినడం, ఎక్కువగా చక్కెర ఉన్న పదార్థాలు తీసుకోవడం. ఇది ఫ్యాటీ లివర్కు దారితీస్తుంది. వ్యాయామం చేయకపోవడం, ఒత్తిడి మరియు సరిపడినంత నిద్ర లేకపోవడం వంటివి లివర్ శక్తిని హరించివేస్తాయి. ఈ అలవాట్లు మన లివర్పై ఒత్తిడిని పెంచి అది సహజంగానే డీటాక్స్ చేసే శక్తిని తగ్గిస్తాయి. మరి మీ లివర్ సూపర్ హీరోలా పనిచేయడానికి సహాయపడే ఆ తొమ్మిది అద్భుతమైన ఆహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
లివర్ను బలోపేతం చేసే తొమ్మిది సూపర్ ఫుడ్స్. ఒకటి, బీట్‌రూట్. దీనిలో ఉండే బెటలైన్స్ అనే అద్భుత యాంటీఆక్సిడెంట్లు లివర్ ఇన్ఫ్లమేషన్ వల్ల పెరిగే హానికర ఎంజైమ్ లెవెల్స్ను తగ్గిస్తాయి. మీకు ఫ్యాటీ లివర్ సమస్య ఉంటే బీట్రూట్ను జ్యూసుగా లేదా సలాడ్గా తరచుగా తీసుకోండి. ఇది లివర్ కణాలను పునరుద్ధరించడంలో సహాయపడుతుంది. రెండు, నిమ్మకాయ. నిమ్మకాయ విటమిన్ సి అధికంగా కలిగి ఉంటుంది. ఉదయం గోరువెచ్చని నీటిలో నిమ్మరసం తీసుకుంటే అది లివర్ను ఉత్తేజపరిచి లివర్లో పేరుకుపోయిన టాక్సిన్స్ను సులభంగా బయటకు పంపడంలో సహాయపడుతుంది. మూడు, గ్రీన్ టీ. దీనిలో ఉండే క్యాటచిన్ అనే శక్తివంతమైన సమ్మేళనం లివర్ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇది లివర్లో కొవ్వు పేరుకుపోకుండా అడ్డుకోవడంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. నాలుగు, వాల్నట్స్. వాల్నట్స్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మరియు అమైనో యాసిడ్స్ అమోనియా వంటి ప్రమాదకరమైన టాక్సిన్స్ను తొలగించడంలో కీలకంగా పనిచేస్తాయి. ఇవి కాలేయ కణాలను రక్షిస్తాయి. ఐదు, వెల్లుల్లి. దీనిలోని సల్ఫర్ కాంపౌండ్స్ మరియు సెలీనియం మన లివర్లోని సహజ డీటాక్స్ ఎంజైమ్ యాక్టివిటీని పెంచుతాయి. వెల్లుల్లిని నిత్యం ఆహారంలో చేర్చుకుంటే టాక్సిన్స్ వేగంగా బయటకు పోతాయి.
ఆరు. బ్రకోలీ. ఈ కోవకు చెందిన కాలీఫ్లవర్, క్యాబేజీ వంటి కూరగాయలలోని సల్ఫరాఫేన్ లివర్ ఇన్ఫ్లమేషన్ను తగ్గించి విషపదార్థాలను సమర్థంగా విచ్ఛిన్నం చేయడంలో సహాయపడతాయి. ఏడు. ఉల్లిపాయ. ఉల్లిపాయలలోని క్వెర్సిటిన్ అనే పదార్థం లివర్లో వచ్చే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఒత్తిడిని తగ్గించి డీటాక్స్ ఎంజైమ్స్కు సపోర్ట్ చేస్తుంది. ఎనిమిది. కాఫీ. ఇది చాలామందికి ఆశ్చర్యం కలిగించవచ్చు. కొన్ని సైంటిఫిక్ స్టడీస్ ప్రకారం రోజుకు రెండు కప్పుల వరకు కాఫీ తీసుకుంటే ఫ్యాటీ లివర్ రిస్క్ ఇరవై శాతం వరకు తగ్గుతుంది. ఇది లివర్ సిరోసిస్ లాంటి తీవ్రమైన వ్యాధుల అవకాశాలను కూడా తగ్గిస్తుంది. తొమ్మిది. బెర్రీస్. బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్ వంటి బెర్రీస్లో ఉండే యాంటీఆక్సిడెంట్లు మరియు యాంథోసైనిన్లు లివర్ ఇన్ఫ్లమేషన్ను తగ్గించి దాని రక్షణ కవచాన్ని బలోపేతం చేస్తాయి.
మీ లివర్ ఆరోగ్యానికి బోనస్ టిప్స్. ఈ తొమ్మిది అద్భుతమైన ఆహారాలతో పాటు మూడు ముఖ్యమైన చిట్కాలు మీ లివర్ను శాశ్వతంగా కాపాడతాయి. ఒకటి, ఆకుకూరలు. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లోని క్లోరోఫిల్ రక్తంలోని టాక్సిన్స్ను పట్టుకుని బయటకు పంపుతుంది. రెండు, ఆలివ్ ఆయిల్. ఇది లివర్లో ప్రమాదకరమైన కొవ్వు పేరుకుపోకుండా అడ్డుకుంటుంది. మూడు, క్రమబద్ధమైన జీవనం. ఆల్కహాల్కు పూర్తిగా దూరంగా ఉండటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మరియు కనీసం ఏడు నుండి ఎనిమిది గంటలు నిద్రపోవడం. ఈ మూడు మీ లివర్ ఫ్యాక్టరీకి అత్యంత ముఖ్యమైన సర్వీసింగులు. ఆరోగ్యమైన లివర్ అంటే ఆరోగ్యమైన శరీరం. అందుకే ఈ ఆహారాలను మన డైలీ డైట్లో చేర్చుకుని మీ లివర్ పవర్ను రెట్టింపు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చెయ్యండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.